అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనం స్వీట్ కార్న్తో ఒక మంచి రెసిపీతో వచ్చేసామండి. అదే గారెలు చాలా బాగుంటాయండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇక్కడ sweet corn అయితే నేను మూడు గుప్పిళ్ళు అయితే తీసుకున్నాను అండి. లెక్కకైతే ఒక నూట యాభై గ్రాములు. sweet corn గారెలు చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మిక్సీలో వేసిన తర్వాత ఒక ఐదు పచ్చిమిరకాయలని సగం సగం చేసి కట్ చేసి వేసుకున్నాను. అలాగే రెండించుల అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులో నాలుగు నుంచి ఐదు తెల్లగడ్డపాయలు వేసుకొని దీన్ని మనము నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టాలండి. ఎందుకంటే ఆల్రెడీ మన స్వీట్ కార్న్లో నీళ్ళు అనేది ఉంటాయి కాబట్టి మనం నీళ్ళు వేయకుండా ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా మనము పిండి పట్టుకోవాలి మిక్సీలో. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీన్ని ఒక బౌల్ అయితే తీసుకునేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం స్నాక్స్ గాను మధ్యాహ్నం లంచ్లో కానీ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఈ విధంగా బౌల్లో తీసిన తర్వాత ఇప్పుడు నేను ఏం చేద్దాం అంటే ముందుగానే నేను ఉడకపెట్టుకున్న రెండు ఉర్లగడ్డలు ఉన్నాయండి. sweet corn గారెల్లో ఉర్లగడ్డలు టేస్ట్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. రెండింటి మిక్సింగ్ వల్ల గారెలు అయితే చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనము కొబ్బరి ఎలా తురుముకుంటామో అదే అదే విధంగా రెండు ఉర్లగడ్డలని బాగా తురుముకోవాలి మనము. చూసారు కదా, మన ఉర్లగడ్డ తురుము అనేది ఈ విధంగా వస్తుందండి. కొంచెం జిగట జిగటగా ఉంటుంది. దాన్ని పక్కన అయితే పెట్టేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఏం చేద్దామంటే మనం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లో ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఉర్లగడ్డ తురుమును అయితే వేసుకునేద్దాము మొత్తము. ఇది చేయడం చాలా ఈజీ అండి. ఇది మామూలుగా మనం మినపప్పుతో దాంతో దీంతో చేస్తుంటాం గారెలు. ఒకసారి స్వీట్ కార్న్తో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నాలుగు స్పూన్ల మైదా అయితే వేసానండి. మైదా అనేది ఆప్షనల్ అండి, మీరు బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే రెండు స్పూన్ల కార్న్ ఫ్లోర్ అనేది మొక్కజొన్న పిండి వేసుకున్నాను. ఇది బైండింగ్ బాగుంటుంది మనకు, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. ఇది వేసిన తర్వాత రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఎర్రగడ్డని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది మనకు నమలేటప్పుడు గారెలు. అలాగే కొద్దిగా ఫ్రెష్ కొత్తిమీర అండి, కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది మనకి గారెల్లో. అలాగే ఒక half spoon chilli flakes, chilli flakes లేకపోయినా మీరు మిరప్పొడైనా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి అండి. మిరియాల పొడి చాలా బాగుంటుంది దీంట్లో. ఇప్పుడు వేసిన పదార్థాలన్నీ పిండిలో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వడపిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. మీకు కొంచెం లూజ్ అనిపించిందంటే ఒక స్పూను మైదా పిండిని అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న గారెలాగా నూనెలో అయితే వేసుకునేద్దాం మనము. డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ని కడాయిలో వేసుకుని స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసంటే తొందరగా కలర్ అయితే వచ్చేస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా దీన్ని కాల్చుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటాయి గారెలు అయితే. చూసారు కదా, మన గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి ఆయిల్ ఆయిల్ మీద.
చేయడం కూడా చాలా ఈజీ కదా. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే అన్నీ వేసేసిన తర్వాత పచ్చని అరిటాకులో దీన్ని సర్వ్ చేసుకుని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీని కాంబినేషన్ ఏ చట్నీ లేకుండా కూడా మీరు అలాగే తినేస్తారు. తినేటప్పుడు అయితే మనకు మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. లైట్గా తీయగా మనం వేసిన పచ్చిమిరపకాయలు కానీ అలాగే మిరియాల పొడి, ఈ కారము లైట్గా తీయగా ఉంటుందండి. మన ఈ గారెలు అనేది చాలా బాగుంటాయి. గెస్ట్లకు చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా దీన్ని తింటారు, అంత వెరైటీగా ఉంటాయి. చేయడం కూడా చాలా ఈజీ కదా. స్వీట్ కార్న్తో ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching me friends.